మొబైల్ లైబ్రరీ పుస్తకాలు వచ్చాయి. అందులో నా పేరు వెంకటలక్ష్మి. అందులో దేశ నాయకుల గురించి కథలు, రామాయణం పుస్తకాలు కూడా వచ్చాయి. నేను రామాయణం గురించి చదివాను. మీరు కూడా ఇలాంటి పుస్తకాలు, చాలా పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోండి.
రెడ్డి రమణ గారికి, మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. పిల్లల్లో చదవడం అనే అలవాటుని, ముఖ్యంగా పిల్లలకి కథలంటే ఇష్టం, అలాంటి కథలు చదవడం లేదా ఇలా ఉండగానే ఈ నొప్పి వస్తుంది. ఎవరికైనా వస్తుంది అలాగా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? బయటికి చెప్పర్లే కదా.
రాసినప్పుడు నాకు వస్తుంది.
కాబట్టి దానివల్ల తరువాత నష్టం ఉంటుంది, ఇప్పుడు ఏం అనిపించదు. కాబట్టి ముందు మొబైల్ ఫోన్ని 2 గంటలైనా వాడతాం.
మంచిదయింది మాకు ఆడడమే.
అలాంటిది పుస్తకం కూడా అలాంటిదే. మీరు ఒక్కసారి పుస్తకం చదవండి, ఏటి పుస్తకాలు చదువుతా అనిపిస్తుంది. రెండో రోజు చదవండి, అలాగా ఏదో మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ తర్వాత రోజు తర్వాత రోజు చదవండి. అలా ఒక్క 5-6 రోజులు చదవండి. ఆరో రోజు నుంచి ఆ పుస్తకం అయిపోతే కానీ ఇంకో పుస్తకాన్ని పట్టుకోరు, ఇంకో పనికి కూడా చేయగలరు. అంటే మనం పుస్తకాన్ని చదువుతున్న కొలది మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఏదైనా దేన్నైనా రుచి చూస్తేనే కదా తెలుస్తుంది. అలా పుస్తకం అనే పుస్తకాన్ని యొక్క చదవడం అనే రుచిని ముందు మీరు తెలుసుకోండి. ఆ రుచి చూడలేదనుకో ఎప్పటికీ అది ఇబ్బందే, ఎప్పటికీ మనం పుస్తకాన్ని చదవలేం. ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది అయినా పుస్తకాన్ని చక్కగా చదవండి. ఆ పుస్తకాలు చదవడం వల్ల మీకు ఎంతో జ్ఞానం వస్తుంది, అది ఉపయోగపడుతుంది. ఇలాంటి సదవకాశాన్ని మా పాఠశాలకు అందించినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. ఇలా ఉండగానే ఈ నొప్పి వస్తుంది, ఎవరికైనా వస్తుంది అలాగా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? బయటికి చెప్పర్లే కదా.
రాసినప్పుడు నాకు వస్తుంది.
కాబట్టి దానివల్ల తరువాత నష్టం ఉంటుంది, ఇప్పుడు ఏం అనిపించదు. కాబట్టి ముందు మొబైల్ ఫోన్ని 2 గంటలైనా వాడతాం.
మంచిదయింది మాకు ఆడడమే.
అలాంటిది పుస్తకం కూడా అలాంటిదే. మీరు ఒక్కసారి పుస్తకం చదవండి, ఏటి పుస్తకాలు చదువుతా అనిపిస్తుంది. రెండో రోజు చదవండి, అలాగా ఏదో మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ తర్వాత రోజు తర్వాత రోజు చదవండి. అలా ఒక్క 5-6 రోజులు చదవండి. ఆరో రోజు నుంచి ఆ పుస్తకం అయిపోతే కానీ ఇంకో పుస్తకాన్ని పట్టుకోరు, ఇంకో పనికి కూడా చేయగలరు. అంటే మనం పుస్తకాన్ని చదువుతున్న కొలది మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఏదైనా దేన్నైనా రుచి చూస్తేనే కదా తెలుస్తుంది. అలా పుస్తకం అనే పుస్తకాన్ని యొక్క చదవడం అనే రుచిని ముందు మీరు తెలుసుకోండి. ఆ రుచి చూడలేదనుకో ఎప్పటికీ అది ఇబ్బందే, ఎప్పటికీ మనం పుస్తకాన్ని చదవలేం. ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది అయినా పుస్తకాన్ని చక్కగా చదవండి. ఆ పుస్తకాలు చదవడం వల్ల మీకు ఎంతో జ్ఞానం వస్తుంది, అది ఉపయోగపడుతుంది.
ఇలాంటి సదవకాశాన్ని మా పాఠశాలకు అందించినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Library books MPUP school యాడిక గ్రామానికి లైబ్రరీ బుక్స్ తెచ్చినందుకు. నేను అల్లూరి సీతారామరాజు బుక్ చదివాను. అందులో రామాయణం కథలు, పుస్తకాలు ఉన్నాయి.
నేను.
నా పేరు రాజేశ్వరి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను చదివిన పుస్తకాలలో శాస్త్రవేత్తల గురించి చాలా బాగా ఉంది. అందులో శాస్త్రవేత్తలు చాలా ప్రయోగాలు చేసి చాలా ప్రయోగాలు చేశారు. మనం కూడా అలా కొన్ని అందులో ఆ పుస్తకాలను చదివి మంచివి జ్ఞానం తెచ్చుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి. వాళ్ళలా మనం కూడా పెద్ద పెద్ద పేరు తెచ్చుకోవాలి.
అంటే అడవులు. అడవులు లేకపోతే మానవ మనుగడే ఉండదు అని ఈ బుక్లో చదువుతున్నాను. అడవులు భారతదేశానికి ఎంతగానో ఉపయోగపడతాయి. భారతదేశంలో అత్యధిక అడవుల విస్తరణ రాష్ట్రం మహారాష్ట్రం, అత్యధిక తక్కువ రాష్ట్రం కృష్ణ అని ఈ మొబైల్ బుక్లో చదివాను. దీని ద్వారా ఎంతగానో జ్ఞానం లభించింది.
బుక్ చదివాను. ఇందులో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. మీరు కూడా బుక్కులు చదివి చాలా విషయాలు నేర్చుకోండి. Thank you sir.